హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కొండనాలిక సమస్యకు అద్భుతమైన గృహ చిట్కాను చూపిస్తాను. కొండనాలిక దీన్నే ఉల్వలిటీస్ అని, తర్వాత ఈ ఆయుర్వేద పరిభాషలో గలసుంది అని పిలుస్తారు. ఎవరికైతే ఈ కొండనాలిక వ్యాధి ఉంటుందో సో వాళ్ళు చూస్తున్నారు కదా, ఇలా లవంగాలు ఒక నాలుగైదు తీసుకోండి. ఇలా నాలుగైదు లవంగాలు తీసుకొని ఒక చిన్న గ్లాసు నీళ్ళలో ఈ నాలుగు లవంగాలను వేసి నానబెట్టండి. అంటే మీరు దీన్ని ప్రొద్దున టైంలో ఈ విధంగా ఉంచి రాత్రి టైంలో పడుకోవడానికి ముందుగా ఈ నాలుగు లవంగాలు ఏవైతే ఉన్నాయో నీళ్ళలో నానినటువంటివి, వీటిని తీసి పక్కన పెట్టేసి ఈ నీళ్ళు ఏవైతే ఉన్నాయో లవంగాలు నానబెట్టినటువంటి నీళ్లను మెల్లిమెల్లిగా, అంటే బుక్క బుక్కగా మెల్లిమెల్లిగా తాగుతూ ఉండండి. ఇలా తీసుకోవడం వల్ల ఈ కొండనాలుక వ్యాధి అనేది తగ్గిపోతుంది. ఇక దీన్ని మీరు డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ఇలా ప్రొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి ఒక లవంగాన్ని తీసుకొని నోట్లో వేసుకొని డైరెక్ట్గా చప్పరిస్తూ వీటి యొక్క రసాన్ని మింగుతూ ఉండండి. ఇలా సింగిల్గా అంటే డైరెక్ట్గా లవంగాన్ని కూడా నోట్లో వేసుకొని రోజులో రెండు సార్లు ఈ చప్పరిస్తూ వీటి యొక్క రసాన్ని మింగుతూ ఉన్నా కూడా ఈ కొండనాలిక సమస్య అనేది తగ్గిపోతుంది. ఇలా లవంగాలను మీరు డైరెక్ట్గా యూజ్ చేయవచ్చు. ఇలా లవంగాలను నీళ్ళలో నానబెట్టి కూడా తీసుకోవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.